హాయ్ అండి, హలో అందరికీ. బీట్రూట్ క్యారెట్ ఫ్రై ఒక్కసారి ఇలా చేసి చూడండి. అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మిక్సీ గిన్నె తీసుకుని ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసి వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న బీట్రూట్ క్యారెట్ ముక్కలను కూడా వేసుకుని హై టు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి, వరుగుల్లాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ముక్కలంతటికీ పట్టే వరకు ఈ పేస్ట్ అంతటిని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకుని మరో టూ మినిట్స్ పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా మనం పప్పు ఏదైనా వండుకున్నప్పుడు పుల్లటి పప్పు అంటే పప్పు మామిడికాయ, పప్పు చింతకాయ వండుకున్నప్పుడు క్యారెట్ ఫ్రై కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.